Hi hello, నేను వచ్చేసి మీ ఆదిబుజ్జిని. మీరు చూస్తున్న CHANDRAGIRI GREESHMA SRI vlogs. Welcome back to my world. ఈరోజు మీరు చూస్తున్న బ్లాగ్ వచ్చేసేసి సాటర్డే కాదు కాదు Sunday and Monday two days vlog చూస్తున్నారు. Fifteenth and sixteenth. Fifteenth వచ్చేసేసి ఇక్కడ ఖుషి నచ్చడండి, మా అన్న ప్రసాద్ అన్న వాళ్ళ ఇంట్లో చిన్న పార్టీ అన్నమాట. సో మేము అప్పటికి నాన్ వెజ్ తినటం లేదు కదా, అందుకోసము అదే కార్తీక మాసము పెళ్ళి ఇలా తిరుగుతున్నాం. సో అన్న వచ్చేసేసి వాళ్ళ ఇంట్లో అరేంజ్ చేశాడు. ఫస్ట్ అయితే జెంట్స్ అందరు కూడా కూర్చొని తింటున్నారు అనమాట. చపాతీలు, మన బోటి, మటన్, చికెన్ బిర్యానీ, ఇట్లా అన్ని ఐటమ్స్ అయితే చేపించాడు. రైతా, సో వెజ్ వాళ్ళకు వెజిటేరియను, సో ఇట్లా అన్ని ఐటమ్స్ని అయితే చేపించేసేసాడు అనమాట. సో హ్యాపీగా జెంట్స్ అయితే తినేసేసి చూసారా ఎలా ఆడుకుంటూ కూర్చొని ఉన్నారు. జెంట్స్ తినేసిన తర్వాత లేడీస్ అనమాట. నా ముందు ఉంది చూడండి పెద్ద డవర, దాంట్లో అయితే చికెన్ బిర్యానీ, ఇక్కడ వచ్చేసేసి ఒకటి మటన్, అక్కడ పక్కన బాండ్లీలో ఉన్నది బోటి అనమాట. ఇంకా మేమంతా ఒక రూమ్లో కూర్చున్నాము. అంటే అక్కడ టూ రూమ్స్లో ఒక రూమ్స్ అంతా బాయ్స్ కూర్చున్నాం, ఒక రూమ్స్ అంతా జెంట్స్ లేడీస్ కూర్చున్నాం. ఇంకా చూడండి ఇక్కడ ముచ్చట్లు, మా ముచ్చట్లు. పది నిమిషాలు తినాల్సినది ఒక ఫార్టీ మినిట్స్ అట్లా అయితే టైం పట్టిందని చెప్పచ్చు. అంటే అంత మాట్లాడుకుంటూ అందరం ఎంజాయ్ చేస్తూ తిన్నామన్నమాట. తినేసాం. తర్వాత ఐస్ క్రీమ్ కూడా తెప్పించాడు మా అన్న. ఆ వీడియో తీసుకోవడము మర్చిపోయాము, ఎక్కడో మిస్ అయ్యింది. సో అంతా అయిపోయింది. ఆ తర్వాత పాన్లు తెప్పించాడు. ఇంకా ఈవినింగ్ బయలుదేరుతున్నాము అని అంటే అందరికీ తాంబూలం అది ఇస్తుందంట. ఈవినింగ్ అంటే కూడా సిక్స్ సిక్స్ థర్టీ ఆ టైం అనుకుంటాను. సో తాంబూలం అందరికీ ఇస్తూ ఉంది. సో ఇంక ఇక్కడైతే బ్లెస్సింగ్స్ ఇస్తుంటే మన ఇద్దరం ఒకటే, జస్ట్ కొంచెం డిఫరెన్స్ అంతే కానీ అట్లా ఏం నో ఫార్మాలిటీస్ అని చెప్తున్నా. ఊరికే పండు అది కాకుండా మళ్ళీ బ్లౌజ్ పీస్ ఇట్లా అన్నీ కూడా పెద్ద కథనే పెట్టుకుంది అని చెప్పొచ్చు. మా సుజ్జి వచ్చేసేసి గ్రీషుకు కూడా ఇస్తుంది. ఎందుకే దానికి పండ్లు ఇలే అని చెప్తూ ఉన్నాను అనమాట. ఈ పండ్లన్నీ తిని బాగా లావు కావాలా అని అక్కడ చెప్తూ ఉందనమాట. సో తాంబూలం అది తీసేసుకొని ఇంటికైతే వచ్చాం. నైట్ కూడా డిన్నర్ చేసి వెళ్ళమన్నారు. ఇంకా లేదులే వెళ్ళిపోతాము అనేసి అని ఇంకా మధ్యాహ్నమే బాగా హెవీగా తినేసామా, ఇంకా ఏం తింటాం చెప్పండి. సో నైట్ వచ్చేసేసి అందరము మజ్జిగ అట్లనేమో తీసేసుకున్నాము, డ్రెస్ తీసుకున్నాము. ఫిఫ్టీన్త్ అలా గడిచిపోయింది మా అన్న వాళ్ళ ఇంట్లో పార్టీ. సిక్స్టీన్త్ వచ్చేసేసి గ్రీషుగాడి బర్త్డే. సో మార్నింగ్ టిఫిన్ చేసుకున్నాము. ఆఫ్టర్నూన్ చిత్రాన్నము వంకాయ కర్రీ అంటే చేసి ఇచ్చాను. మా ధీరు ఫ్రెండ్స్ ఉన్నారు, బస్వా అండ్ ప్రశాంత్. వాళ్ళు ఇద్దరు వచ్చేసేసి భోంచేసి అలా కూర్చున్నాం, ఇంకా పడుకుందాము అని అనుకున్నాం. కేక్ తీసుకొని వచ్చేసారు ఇద్దరు, వితౌట్ ఏం చెప్పలేదు ఇన్ఫర్మేషన్.
వస్తున్నాము అని ఏమీ చెప్పలేదు కూడా, ధీరు కూడా చెప్పలేదు అంట. అట్లీస్ట్ ధీరు కన్నా చెప్పినా మేము కొంచెం రెడీ అన్న అవుతుంటిమి. చూసారా గ్రీషు గారు నైట్ డ్రెస్, నేను నైటీ, ఎలా ఉన్నాం చూడండి మా వేషాలు అవతారాలు అని చెప్పవచ్చు. సో షార్ట్స్ టీ షర్ట్స్ వేసేసుకొని సడన్గా వచ్చేసేసారు అంతే. ఇంకా మళ్ళీ వెళ్ళిపోవాలి అంట. ఇంకా సరే భోంచేయండి అంటే లేదా అంటే మేము తినేసి వచ్చాము అని చెప్పారు. గ్రీషుకి ఇష్టం అనేసి చిత్రాన్నం చేశాను, నింపుడు వంకాయ కర్రీ అంటాం, సో అది చేసి ఇచ్చాను అనమాట. కర్డ్ రైస్ చేశాను. అక్క వాళ్ళు వానెక్క చెరిగాడి ఇక్కడే ఇక్కడికే వచ్చారనమాట ముందు రోజు. సో ఇంకా మార్నింగ్ నుంచి ఏం అనుకోలేదు. ఆ రోజు కోర్టు, మండే కోర్టు ఉంది మా హస్బెండ్కి, ధీరుకు వర్క్ ఉంది, ఏం అనుకోలేదు. సో ఈవినింగ్ ఏదైనా ప్లాన్ చేసుకుందాము, వీళ్ళిద్దరు కొంచెం ఫ్రీ అవుతారు కదా అన్న ఆలోచనతోటి మండే అయితే హెవీ బిజీ డే అన్నమాట మా వాళ్లకు. ఎందుకు డిస్టర్బ్ చేయడం అని మేము నార్మల్గా ఇంట్లోనే ఉన్నాము. ఇంకా పిల్లలైతే కేక్ తీసుకొని వచ్చారనమాట. సో కూల్ కేక్ తీసుకొచ్చారు, అందులో దానికి ఇష్టమైన ఫ్లేవర్ తీసుకొని వచ్చారు. ఇంక ఇక్కడైతే కేక్ తినిపిస్తూ ఉన్నాము. ఫస్ట్ నేను తినిపించాను, మళ్ళీ ధీరు అమ్మ మీ ఇద్దరు వచ్చి తినిపించండి అని చెప్తే అలా వచ్చాను. అది మళ్ళీ వాళ్ళ డాడీతో ఒక్క ఫోటో దిగాలి అంటే నువ్వు వెళ్ళు పక్కకి, నువ్వు వెళ్ళు అని చెప్పి నన్ను పంపించి మరి వాళ్ళ డాడీతో ఫోటో దిగుతుంది. బస్వా అండ్ ప్రశాంత్ ధీరు ఫ్రెండ్స్ అనమాట. సో కేక్ తీసుకొని అయితే వచ్చారు. రీసెంట్ బ్లాగ్స్లలో చూసారు అంటే వీళ్ళు బాగా మనకు బ్లాగ్లలో ఎక్కువ కనిపిస్తూ ఉన్న పర్సన్స్. ఇక్కడ వానెక్క వచ్చి కేక్ తినిపిస్తూ ఉంది. సో గ్రీషుగాడు మళ్ళీ తీసుకొని వెళ్ళి కేక్ తినిపిస్తుంది. కూల్ కేక్ అండి అది. ఇట్లా ఏమంటారు పట్టుకుంటే చాలు అలా సాఫ్ట్గా అలా ఉండి జారిపోతుంది. అందరూ స్పూన్స్ తోటి పెట్టారు. మా దశగాడికి చూసారా మంచిగా ప్లేట్లో అయితే వేసి ఇచ్చాము. చాకుతోటి కట్ చేసి తినాలి అంట, ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. సో ఇక్కడ గ్రీషు కూడా చెర్రీకి గ్రీషు కేక్ అయితే పెట్టి తినిపించింది. ఇక్కడ ధీరజు అది క్రీమ్ ఉందంట వద్దు అనింది గ్రీషుగాడు. ధీరజ్ చూసారా తినేశాడు. ఏం చేస్తున్నావు రా అని అడుగుతున్నాం మేము. అమ్మ అది క్రీమ్ ఉందంట వద్దు అని చెప్తుంది, దానికి ప్లెయిన్ కేక్ కావాలా అని. అంటే అందరము తినిపించేసరికి క్రీమ్ కొంచెం నోట్లో ఎలాగో అనిపిస్తుంది కదా అని పాపము అది ప్లెయిన్ కేక్ తీసుకుంటుంది. వాడు ఈలోగా వాడు అక్కడ పీస్ ఉంది కదా అనేసి అని అది వద్దనిందని వాడు తినేసేసాడు. సో కేక్ ఇలా నోట్లో పెట్టి తినిపించేటప్పుడు అస్సలు కుదరని కుదరదు కదా, దట్ ఫోటోకి అస్సలు కుదరని కుదరదు కదా. ఒకడు హైటు ఇలా ఇదేమో పొట్టిగా వాడేమో హైట్గా ఉండి ఇలా జస్ట్ నోటి దగ్గర పెట్టి ఫోటో అయితే దిగితే బాగుంటుండే. ఇంకా మా హస్బెండ్ వచ్చేసేసి రండి బస్వా రండి ప్రశాంత్ అని ఇద్దరిని పిలిచాడనమాట. సో బస్వా అయితే ఫస్ట్ వచ్చాడు, తర్వాత ప్రశాంత్ వచ్చి కేక్ అయితే తినిపించాడు.
భోంచేయండి పిల్లలు అని మళ్ళీ అడిగాము. నాకు తెలిసి బజ్జీలు కూడా వేసుకున్నట్టుగున్నాము. బజ్జీలన్నా తినండి అంటే ఏం వద్దు అంటే ఫుల్ ఉంది మా పొట్ట, మళ్ళీ ఇప్పుడు కేక్ తింటాము కదా ఏం వద్దు అని చెప్పారు. సో కేక్ కటింగ్ అయినాక వాళ్ళకి ఏదో చిన్న వర్క్ ఉంది అని వాళ్ళు పిల్లలు వెళ్ళిపోయారు. అక్క వాళ్ళు కూడా, మా బాబాయ్ అక్కడికి డోన్ డోన్లో ఉన్నారు. అక్క వాళ్ళు కూడా కేక్ కటింగ్ అయినాక వెళ్ళిపోయారు. ఉండండి నైట్ ఉండి రేపు మార్నింగ్ పోదురు అంటే రేపు మంగళవారం నువ్వు అసలు పంపించవు అనేసి అని వాళ్ళు వెళ్ళిపోయారనమాట. ఇంకా ఈవినింగ్ చెప్పాను కదా, దీరు వచ్చేసేసి ఎక్కడికైనా వెళ్దామమ్మా, ఈ రాక్షసి ఊకే ఉండదు కదా, మళ్ళీ పిలుచుకొని పోకుంటే సీరియస్ అవుతుందంటే, నాకు చాలా రోజుల నుంచి ఇక్కడ ఓటీజీలో కాఫీ తాగాల అని అడుగుతా ఉండింది వాళ్ళ డాడీని. సో నేను ఆ విషయం చెప్పాను ధీరుకు, ధీరు అదైతే ఎప్పుడు ఇట్లా కాఫీ తాగాలా అనేసి అని అడుగుతూ ఉంటుందిరా, కుదరలేదు డాడీకి అని అంటే, సర్లేమా ఇప్పుడు అక్కడికే పిలుచుకొని వెళ్దాంలే, అక్కడే ఏమన్నా అరేంజ్ చేసుకుందాము అని చెప్పి అక్కడికే వెళ్ళాము. నేను ఇంతకుముందు కూడా ప్రీవియస్ బ్లాగ్లో అయితే చూపించాను. On the go Bengaluru highway, Kurnool to Bengaluru highway రోడ్లో లెఫ్ట్ సైడ్ అయితే వస్తుంది. ఇంతకుముందు పార్క్ అండ్ ఈట్ అన్నమాట ఇది. అది తీసేసి ఇప్పుడు వేరే వాళ్ళు తీసుకొని రన్ చేస్తూ ఉన్నారు. దాని నేమ్ వచ్చేసి on the go, O T G, on the go అనమాట. నేను ప్రీవియస్ బ్లాగ్లో కూడా చూపించాను మీకు. ఇక్కడ నుంచి మనం నల్లి గోష్ బిర్యానీ మటన్ తెప్పించాము, మా హస్బెండ్ తిన్నాడు అని చెప్పాను కదా. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఎవరైనా మెనూ కార్డ్ చూస్తారు కదా, నేను అలా కాదు. ఫస్ట్ మా హస్బెండ్, మా గ్రీషు, మా ధీరు ఇలా ముగ్గురు సెలెక్ట్ చేస్తారు. తర్వాత వీడియో కోసమని నేను మెనూ కార్డ్ తీసుకొని ఇలా వీడియో తీసుకుంటుంటాను, అంతే అన్నమాట. నేను ఇక్కడ ఎవరన్నా ఐటమ్స్ చెప్పే కోసం మెనూ కార్డ్ చూసింటారేమో కదా, ఏం చెప్దాం. ఇక్కడ పన్నీర్ వచ్చేసి, సారీ స్టార్టర్ వచ్చేసేసి వెజ్ హంటర్ అంట అండి, అది చెప్పారు. అది చూసారా, ఒక స్టిక్కు తీసుకొని వచ్చి ఒక్కొక్క పీసు ఇలా నోట్లో పెట్టుకొని కొరుకుతూ ఒక్కొక్కటి తింటూ ఉండాలా. అది హంటర్ అని పేరైతే పెట్టారు. చాలా టేస్టీగా అయితే ఉందండి. దాంట్లో కొంచెం డిఫరెంట్ నేమ్స్, డిఫరెంట్ ఐటమ్స్ అయితే ఉన్నాయి ఆన్ the go మెనూలో. వీళ్ళకు కావాల్సినది సెలెక్ట్ చేసుకున్నాను. గ్రీషు గాడికి క్రిస్పీ కార్న్ అంటే చాలా ఇష్టం, దానికి ఇష్టం కదా అని అదొకటి సెలెక్ట్ చేశారు. తర్వాత వచ్చేసేసి రోటీ కర్రీనా రైస్కి వెళ్ళిపోదామా అంటే ఇంకా రోటీ కర్రీ తినాల్సిందే అని చెప్పింది. దానికి చాలా ఇష్టం రోటీ కర్రీ కూడాను. కానీ బటర్ నాన్ వద్దులేమ్మా, ఎందుకో ఈ మధ్య చెప్పాను కదా ప్రీవియస్ బ్లాగ్లో కూడా బటర్ నాన్స్ ఎందుకో అంతగా అనిపించట్లేదని తండూరి అయితే తెప్పించుకున్నాము. సో ఒకటి పన్నీర్ కర్రీ దాని ఫేవరెట్ అది చెప్పాము. ఇంకోటి వచ్చేసేసి మేతి చమన్ చెప్పారన్నమాట. గ్రీన్ కలర్ ఉన్నది మేతి చమన్. చాలా టేస్టీగా ఉన్నాయి, చాలా రిచ్గా ఉన్నాయి, చాలా డిఫరెంట్ నేమ్స్ ఉన్నాయి. కానీ వీళ్ళు కొంచెం ట్రై చేయడానికి వద్దులే అన్నట్లు అనుకున్నారు. కానీ మేమైతే ఒకటి కొంచెం స్పెషల్గా అనిపించింది అక్కడ మెనూలో వచ్చేసేసి, అదైతే ట్రై చేద్దాం ఏమవుతుంది కదా అన్నట్టుగా అనుకున్నాము. ఇంకా ఫస్ట్ రోటీ కర్రీ తెప్పించుకున్నాము. తర్వాత మేము ఇంకా ధీరు అండ్ యశు వచ్చేసేసి ఆ రోజు మండే, వాళ్ళు నాన్ వెజ్ తింటారు ఇద్దరు. ఏం చక్క చికెన్ దమ్ బిర్యానీ తెప్పించుకున్నారు ఇద్దరు కూడాను. ఎన్నిసార్లు అనుకుంటాము రైస్ ఐటెం తినేటప్పుడు వెళ్ళాలి, దట్ ఇలా నాన్ వెజ్కి ఇలా వెళ్ళాలి అని అనుకుంటాం. కానీ మనం అనుకున్నది అంతా కూడా ఎప్పుడు అలా జరగవు కదా. ఇప్పుడు కొంచెం బెటర్ అన్నమాట. మేము కొంచెం రైస్ తింటున్నప్పటికీ వెళ్తున్నాము మేము. ఇంతకుముందు అయితే అచ్చం టిఫిన్ టైమే వెళ్తూ ఉంటుంది. ఒకటి స్పెషల్ అనిపించింది అని చెప్పాను కదా, డిషెస్ చేసేసి చింతకాయ రైస్ అంటండి, తర్వాత పండుమిర్చి రైస్ అండ్ ఆవకాయ రైస్ అంట. అక్కడ ఒకటి నేమ్ అలాగే ఉన్నింది. సో చెప్పాము ఇలా త్రీ అయితే ఇలా ఒక ప్లేట్లో తెచ్చి ఇచ్చారు. ఏంట్రా ఇది, ఏం చేయాలి, ఎలా తినాలా అన్నట్టుగా. అంటే మేము ఒక బౌల్లో వస్తుంది వేసేసుకుంటాం అట్లా అనుకున్నాము. ఇలా త్రీ వచ్చాయి, మేమందరికి ఎలా సర్వ్ చేసుకొని తినాలా అని ఆలోచనలో పడ్డాం. వాళ్ళే కొంచెం కొంచెం సర్వ్ అయితే చేశారు. జస్ట్ టూ బైట్స్ తినేసరికి చాలా టేస్టీగా కొంచెం కడుపు నిండినట్టుగా కూడా అట్లా అనిపిస్తుంది అనమాట. అంత రిచ్నెస్ అయితే ఉన్నింది దాంట్లో, చాలా బాగుంది, ట్రై చేయండి. ఇక్కడ యశ్ వచ్చేసేసి సిఎంఆర్ నుంచి మంచి గిఫ్ట్ అయితే తీసుకొని వచ్చి ఇచ్చాడనమాట. చింతకాయ పండుమిర్చి ఆవకాయ రైస్ అండి, ట్రై చేయండి, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది అది. సో ఇంకా పో పైన అన్నమాట మనకు డిన్నర్ చేసింది, కింద చూపించలేదు కదా. సో ఇంకా తినేసి వచ్చిన తర్వాత చూపిస్తున్నాం. యాజ్ it is ఇంతకుముందు పార్క్ అండ్ ఈట్ కూడా ఇలాగే ఉండింది కదా. సో కొంచెం రిచ్నెస్ అయితే కనిపిస్తుంది అనమాట. ఏం చక్క అక్కడ టీవీ చూస్తూ సాంగ్స్ వింటూ ఎంజాయ్ కూడా చేయొచ్చు భోంచేసి వచ్చిన తర్వాత. ఇంకా ఇక్కడ అమ్మ నాకు ఇక్కడ ఒక ఫోటో తీ అని చెప్పింది. నేను ఫోటో తీస్తున్నానని అనుకుంది పాపం తను వచ్చేసేసి. నేను వీడియో అండ్ ఫోటో రెండు కవర్ చేసేసుకున్నాను. ఇంకా చుట్టూరు అయితే ఇలా ఉందండి. ఈవినింగ్ టైమ్స్ the best అని చెప్పొచ్చు. కొంచెం కొత్త కొత్త వెరైటీస్ అయితే ఉన్నాయి. నాన్ వెజ్లో అయితే కొన్ని పేర్లు చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఆ రోజు మేము వెజ్ కాబట్టి మాకు తోచినది ఏదో ఆర్డర్ అయితే చేసుకొని తినేసేసాము. ఇంకా మేమందరం లేడీస్ ఫొటోస్ దిగుదాము అనేసి అనుకుంటే మా హస్బెండ్ని అడిగితే సరే మీరు నిలబడండి అని చెప్పాడు. మేము అసలు అనుకోలేదు మమ్మల్ని ఇలా వీడియో కూడా తీస్తున్నాడు అనేసి అని. జస్ట్ ఫోటో కోసం మేము పోజెస్ ఇవ్వకుంటున్నామేమో అన్నట్టు అనుకున్నాం. మమ్మల్ని మేము ఫోటో దిగాలి అని అన్న క్షణం నుంచి ఫోటో అంత దిగే వరకు కూడా వీడియో అంత కవర్ అయితే చేశాడు. అది నేను ఇప్పుడు చూసుకుంటే కానీ నాకు తెలియలేదు. సో బర్త్డే గర్ల్ని అయితే పెట్టేసుకొని మేమందరం కూడా ఇలా ఒక మంచి ఫోటో అయితే దిగేసాం. ఇంతకీ బర్త్డే బేబీకి వాళ్ళ అన్న గిఫ్ట్ ఇవ్వలేదు కదా ఇంతసేపు, యశో ఒకటే ఇచ్చాడు. సో తనకి ఎంతో ఇష్టమైనటువంటి గిఫ్ట్ని అయితే తీసుకొని వచ్చి ఇచ్చాడు. సో తను చాలా రోజుల నుంచి ఇయర్ ఫోన్స్ అయితే పాడైపోయాయంట, కావాలి అనింది. సో చూడండి దాని ఫేస్ ఆ ఎక్స్ప్రెషన్స్ వచ్చేసేసి.
వావ్ చాలా బాగుందిరా అనేసి అనింది. అది ఏడుస్తుండిందంట. ఇక్కడ ధీరు ఎక్స్ప్రెషన్స్ చూడండి. బ్యాక్డ్రాప్లో వచ్చేసి మ్యూజిక్ పెట్టింది, అక్కడ టీవీ ఉంది కదా, సో మ్యూజిక్ ఉన్నింది, లేకపోతే వాడి వాయిస్ కూడా మీకు వినిపించదని ఊ అని ఏడుస్తూ ఉండిందంట. రోజు నా ఇయర్ ఫోన్స్ పోయాయి, నా ఇయర్ ఫోన్స్ పాడైపోయాయి అని ఏడుస్తూ ఉండింది అంట. సో వాడు అక్కడ ఎక్స్ప్రెషన్స్ ఇచ్చాడు. సో that దానికి ఇష్టమైన కలర్ లావెండర్, సో అదే వచ్చింది అనమాట. సో ఇంకా ఇష్టంగా ఫీల్ అయిపోయింది. So fifteenth and sixteenth two days అయితే ఇలా జరిగింది. మా ఫేసెస్లో అయితే ఆ టైర్డ్నెస్ ఇంకా ఉంది కదా, పడుకుంటే వన్ ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు పడుకుంటే నిద్ర వస్తూనే ఉన్నిందనమాట. మాకు అంత టైర్డ్ అయితే అయిపోయినా మా కళ్ళల్లోనే తెలిసిపోతుంది. ఎప్పుడెప్పటికి రెస్ట్ తీసుకుందాం అబ్బా, ఇంక ఈరోజు అయిపోయింది కదా, ఇంకా రేపటికి రెస్ట్ తీసుకుందాం అట్లా అనుకుంటుంటే అసలు కుదిరిన డేసే లేవన్నమాట ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు, అంత బిజీ షెడ్యూల్ డేస్. సో ఈ వ్లాగ్ అయితే మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇక్కడికి ఎండ్ చేస్తున్నాను. Have a nice day. Bye.